శిరస్సు వంచి నమస్కారాలు. ఈరోజు మనకెంతో శుభదినం. మన ఈరోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయనకి మనం ఘనంగా నివాళులు అర్పించుకుందాం. ఎందుకంటే ఈరోజు మనం అనుభవిస్తున్న ఎన్నో పథకాలు, ముఖ్యంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆయన ప్రవేశపెట్టింది. ఆయన డాక్టర్ కనుక ఆయన కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి, మండు టెండలో కూడా ఆయన ప్రయాణం చేసి ప్రజల సాధక బాధకాలు తెలుసుకొని, వాళ్ళ అవసరాలు తెలుసుకొని ప్రవేశపెట్టిన పథకాలు అవి. ఆరోగ్యశ్రీ పథకం కింద ఇప్పటికి కొన్ని లక్షల మంది ఉభయ రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ప్రాణాలు కాపాడుకోగలిగారంటే అది ఆయన చలువే. అలాగే 108 కూడా ఫోన్ చేయగానే కుయ్ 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 అని మన ఇంటి ముందుకు వచ్చి మనల్ని హాస్పిటల్ తీసుకెళ్లి ఎన్నో లక్షల మంది ప్రాణాలు కాపాడిన 108 అంబులెన్స్ ప్రవేశపెట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి. అలాగే 104 ప్రవేశపెట్టింది కూడా రాజశేఖర రెడ్డి గారే. నెలకొకసారి మన ఊర్లోకి వచ్చి, మన ఇంటి ముందుకు వచ్చి మన ఆరోగ్య సమస్యలు తెలుసుకొని మందులు ఇచ్చే ప్రోగ్రాం. అలాగే ఆయన ముఖ్యమంత్రి అవ్వంగానే మొట్టమొదట పెట్టిన సంతకమే రైతులకి ఫ్రీ కరెంట్, అవునా కదా? అలాగే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్. ఇంత సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ముఖ్యమంత్రి ఆయనే. ఆయన తర్వాత అదే బాటలో ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, అవునా? ఆయన కూడా ఎన్నో సాహసవంతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఇవాళ ముందడుగేస్తున్నారు. ప్రజల్లో నిజంగా నిరుపేదలైన వాళ్ళకి, నిజంగా అర్హులైన వాళ్ళకి పథకాలు అందాలి, ప్రతి నిరుపేద దగ్గరికి నేను ఇచ్చిన రూపాయి అందాలన్న ఉద్దేశంతో ఇవాళ ఆయన ముందడుగు వేస్తూ వస్తున్నారు. ఆయన పిసిసి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కాంగ్రెస్ లో కొత్త ఉత్సాహం, కొత్త ఊపిరి ఊది ఆయన మరి అలాగే ఆయనకు తోడుగా భట్టి విక్రమార్క గారు ఆయన పాదయాత్రలు చేసుకుంటూ కాంగ్రెస్ కి కొత్త రక్తం తీసుకొచ్చి కొత్త ఉత్సాహంతో ఇవాళ ఆయన సారథ్యంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నికల్లో ఏ విధంగా అయితే 6 గ్యారెంటీలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టామో అదే విధంగా దాదాపు అన్ని అయినాయి, ఒక పెన్షన్ తప్ప, అది కూడా త్వరలోనే వస్తాయి. ఇప్పుడు మనం అంటున్నారు, టిఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, బీజేపీ వాళ్ళు అంటున్నారు, కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేసిందని. ఏం చేయలేదు అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ ఏం చేయలేదు. ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి అడగండి, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి వాళ్ళ మీరు వెళ్ళి అడిగితే కనీసం 2 నుంచి 3 పథకాలు రాని ఇల్లు ఏదన్నా ఉందా? ఫ్రీ కరెంట్ వస్తుందా లేదా అందరికీ?
500 గ్యాస్ సబ్సిడీ వస్తుందా లేదా అందరికీ? అలాగే రేషన్ బియ్యం 6 కేజీలు చొప్పున సన్న బియ్యం వస్తుందా లేదా? ప్రతి రైతుకి రైతు భరోసా పడిందా లేదా మొన్న? అలాగే రైతు రుణమాఫీ అయిందా లేదా? అలాగే మన బోనస్ ఎక్కడ దేశంలో లేదు, మొట్టమొదటిగా మన తెలంగాణ రాష్ట్రంలో సీఎం గారు ప్రవేశపెట్టారు. రైతు బోనస్ కింద అత్యధికంగా మన కల్లూరు మండలంలోనే మరి రైతులు లాభం పొందారు. ముఖ్యంగా మన రైతులను చూసుకుంటే ఎకరాకి 10,000 నుంచి 15,000 రూపాయలు లాభం వచ్చింది సన్నధాన్యం గురించి. ఇన్ని పథకాలు అమలు చేస్తూ వస్తుంటే కాంగ్రెస్ ఏమిచ్చింది ఏమిచ్చింది అన్నారు. మీకు ఏమైనా కళ్ళు పోయినాయా అని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. మీరేం చేశారు? ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చారా 10 సంవత్సరాల్లో? ఒక్క ఇందిరమ్మ ఇల్లన్నా ఇచ్చారా? అలాగే చూసుకుంటే అక్కడక్కడ అక్కడక్కడ ఇచ్చారు. ఏది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని. అవి మనుషులు ఉండేలాగా ఉన్నాయా అసలు? అవి కూడా ఎవరికి ఇచ్చారు? మీకు అడుగులకు మడుగులు ఒత్తుతున్న వాళ్ళకి, మీ అనుచరులకు ఉన్న వాళ్ళకి, వాళ్ళకు మాత్రం ఎన్నిక చేసుకొని ఇచ్చారు. ఇదేమని ఎవరైనా ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు పెట్టారు. ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేయించారు. మరి ఇవాళ మీరా ప్రశ్నించేది? ఏ అభివృద్ధి పనులు చేశారు మీరు 10 సంవత్సరాల కాలంలో? దోచుకోవడం, దాచుకోవడం అంతే కదా, ఫామ్ హౌస్లో పండుకోవడం. మీ కూతురు ఇవాళ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చింది. మీ కొడుకు ఆయన చేసే అక్రమాలు అన్నీ ఇన్ని కాదు. మళ్ళీ తగుదనమ్మా అంటూ ఇవాళ వచ్చి ప్రెస్ మీట్లు అని అవన్నీ హంగామా చేస్తా ఉన్నారు. వాళ్ళు చేసిన అక్రమాలు ఎవరికి తెలియవు. కాళేశ్వరం అన్నారు, అది కూలేశ్వరం అయింది. ఇది 8వ ప్రపంచ వింత అన్నారు. నిజంగా 8వ ప్రపంచ వింతే అది. ఇంజనీర్లు లేకుండా ఆయనే ఇంజనీర్ అని ఆయనే కట్టాడు. నేనే ప్లాన్ గీస్తా, నేనే కుర్చీ వేసుకొని కూర్చుంటా, నేనే కట్టిస్తా, నా కలల పుత్రిక, నా మానస పుత్రిక అన్నాడు. కట్టిన 3 సంవత్సరాల్లో కూలిపోయింది. నిజంగా ఆయనదే నిజంగా 8వ వింత అది. ఏ ప్రాజెక్ట్ అట్లా కూలలేదు. అలాగే మన సీతారామ ప్రాజెక్టు తీసుకుంటే దాన్ని పూర్తిగా పక్కకు పెట్టారు. ఇవాళ మన తుమ్మల నాగేశ్వరరావు గారు ముందడుగు వేసి దాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఈ సంవత్సర కాలంలోనే మనకు ఆల్టర్నేట్ కెనాల్ ద్వారా మన కల్లూరుకు వైరాకు కూడా నీళ్లు వచ్చినాయి. ఇంకొక 4-5 నెలల్లోనే యాతాలకుంట దగ్గర కూడా అది పూర్తి చేసుకొని సత్తుపల్లికి వేంసూరుకు కూడా వస్తాయి. ఈ విధంగా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్క అభివృద్ధి పథకం మనం అమలు చేస్తా ఉన్నాం. అలాగే ఇంకా మనము ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూలు మన సత్తుపల్లి నియోజకవర్గానికి వచ్చింది మొట్టమొదటి విడతలోనే. అది మనం చెన్నూరు సెలెక్ట్ చేసాం. కల్లూరుని వాళ్ళ మున్సిపాలిటీ చేసాం. అంటే కల్లూరు అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి సారించి, ఎందుకంటే కల్లూరు అభివృద్ధి చెందలేదు ఇప్పటిదాకా, ఎక్కువ అభివృద్ధి సారించాలని మనం ముందడుగు వేస్తూ వస్తున్నాం. అలాగే రాబోయే ఐటీఐ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, హాస్టల్స్ కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా దృష్టి పెట్టి ప్రతి ఒక్కటి పొంగులేటి శ్రీనన్న దృష్టికి తీసుకెళ్తుంటే ఆయన ఖచ్చితంగా అన్ని శాంక్షన్ చేపిస్తానని హామీ ఇచ్చారు. కొన్ని ఫైల్స్ ఆల్రెడీ సీఎం గారి దగ్గర కూడా ఉన్నాయి, త్వరలోనే అవన్నీ మంజూరు అవుతాయి. ఇలా ప్రతి ఒక్క అభివృద్ధి పథకం చేస్తున్నాము. రేయనక పగలనక ప్రజల్లో తిరుగుతూ మేము కష్టపడుతూ ఉంటే మీరు ఇంట్లో కూర్చొని ఏ పని పాట లేదు, అవాకులు చెవాకులు వెళ్తా ఉన్నారు. ఏం చేసింది కాంగ్రెస్, ఏం చేసింది కాంగ్రెస్ అని. నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నా, బీసీల మీద మీకు అంత చిత్తశుద్ధి ఉంటే మరి ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలు ఎందుకు చేయలేదు? ఇప్పుడు మేము బీసీ కులగణన చేసి 42% రిజర్వేషన్లు ఇస్తామంటే మీకు ఎందుకు అంత కుళ్ళు? కాంగ్రెస్ ఎక్కడ మంచి పేరు సంపాదించుకుంటుందో అని. అవునా కాదా? ఇవాళ నేను ఓపెన్గా ఛాలెంజ్ విసురుతున్నా, 42% రిజర్వేషన్ ఎన్నికల్లో మేము ఇస్తాం, మరి మీ పార్టీలు ఇస్తాయా? నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా, మీకు ఆ దమ్ము ధైర్యం ఉన్నాయా? అదేవిధంగా 40 సంవత్సరాల నుంచి నలుగుతున్న ఎస్సీ వర్గీకరణ కూడా రేవంత్ రెడ్డి గారు ఎంతో సాహసోపేతంగా రాహుల్ గాంధీ గారి మార్గదర్శకత్వంలో ఇవాళ అది కూడా అమలు చేయడం జరిగింది. ఈ విధంగా ఇన్ని పథకాలు చేస్తూ చెప్పినట్టు చేస్తున్నారు. మేనిఫెస్టోలో ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మరి మీరు ఏమి ఇచ్చారు హామీలు? దళితుని సీఎం చేస్తా అన్నారు, చేశారా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇచ్చారా? ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఒక్క ఉద్యోగం అన్నా వచ్చిందా కనీసం? ఇప్పుడు మనం సంవత్సర కాలంలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఈ విధంగా అట్లే చాలా గవర్నమెంట్ స్కూల్స్ మూతపడిన స్టేజ్కి వచ్చినాయి. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్ల 20% మనకి పిల్లలు ఎన్రోల్మెంట్ ఎక్కువ అయ్యి కొన్ని స్కూల్స్ మళ్ళీ మూతపడిన స్కూల్స్ మళ్ళీ రీఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వడం జరిగింది. ప్రతి మండలానికి ఒక ఆర్టీసీ బస్సు మహిళా సమాఖ్యలకు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ముందుకు వస్తే వాళ్ళకు కూడా సోలార్ పవర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఒక రైస్ మిల్ కట్టించడం కానీ, ఒక గోడౌన్ కట్టించడం కానీ, ఇవన్నీ మహిళల అభివృద్ధి కోసం. డ్వాక్రా మహిళలని కోటి మందిని కోటీశ్వర్లను చేయాలన్న ధ్యేయం సీఎం రేవంత్ రెడ్డి గారిది. అదే విధంగా మనం 10 సంవత్సరాలు చూసాం, ఏ పథకాలు ఇచ్చారు డ్వాక్రా మహిళలకి, ఏం అభివృద్ధి చేశారు? పావలా వడ్డీ అన్నారు, ఎంత వసూలు చేశారో మనకే తెలియదు. ఎవరైనా కొంచెం లేట్ అయి కట్టలేకపోతే రూపాయి నుంచి రూపాయిన్నర వడ్డీలు వసూలు చేశారు. అంత మోసం చేశారు మహిళలని. ఏ వర్గాన్ని అభివృద్ధి చేశారని నేను ప్రశ్నిస్తున్నా. నీళ్ళు అన్నారు, నిధులు అన్నారు, నియామకాలు అన్నారు, అవన్నీ ఎవరికి వెళ్ళినాయి? నీళ్ళు ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళినాయి, నిధులు వాళ్ళ కుటుంబ సభ్యులకు వెళ్ళినాయి, ఉద్యోగాలు వాళ్ళ కుటుంబ సభ్యులకే వచ్చినాయి.
అట్లాంటి అవినీతి పరులైన టిఆర్ఎస్ వాళ్ళు ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ సంవత్సరంన్నరలో ఇంత అభివృద్ధి చేస్తే ఇంకా మిగతా 3.5 సంవత్సరాలు ఉంది మనకి. 3.5 సంవత్సరాల్లో ఇంకెంత అభివృద్ధి చేస్తామో ఆలోచించండి. ఇప్పుడు మనం అందరం చేయాల్సింది ఒకటే, మనం ఇచ్చిన పథకాలు మీరు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సైనికుల్లాగా వెళ్ళి ఏ విధంగా అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఎంపీ ఎలక్షన్స్లో కానీ మరి ఎలా కష్టపడి మనం అత్యధిక మెజార్టీ తెచ్చామో, అంటే మా ఎలక్షన్స్లో మాకు 20,000 మెజార్టీ వస్తే అది ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి 70,000 మెజార్టీకి వచ్చింది. అలాగే తీన్మార్ మల్లన్న గారిని నించోబెడితే ఆయన కూడా మన నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చాం. ఇప్పటి వరకు పెట్టిన ప్రతి ఎలక్షన్స్ లో కూడా అత్యధిక మెజార్టీ ఇస్తూ వస్తున్నాం. అదే విధంగా అదే ఒరవడితో ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో కూడా మనం అందరం కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండి, సమస్యలు ఉంటాయి కానీ అందరం కలిసి కూర్చొని చర్చించుకుంటే పరిష్కారం అవుతాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఎలా అయితే ఇందిరమ్మ కమిటీల ద్వారా మనం అందరం కూర్చొని మాట్లాడుకొని ఇచ్చామో, అదే విధంగా రాబోయే ఎలక్షన్స్ లో కూడా మా ప్రమేయం కానీ మా జోక్యం కానీ ఉండదు. మొత్తం మీ చేతిలోనే ఉంటది. మీరు నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేస్తుంటే వాళ్ళే మిమ్మల్ని కోరుకుంటారు. ఎవరైతే ప్రజలకు ఇష్టమవుతారో వీళ్ళు మా తరపున పనిచేయాలని నిర్ణయించుకొని పేరు రికమెండ్ చేస్తారో వాళ్ళకే ఇస్తాం. అది మీ చేతుల్లోనే ఉంది కనుక మీరు ఖచ్చితంగా ఆ దిశగా మీరు ఆలోచించాలి, ముందడుగు వేయాలి. ఎలక్షన్స్ రేపే రావచ్చు, వచ్చే వారమే రావచ్చు, వచ్చే నెలే రావచ్చు, 2 నెలల తర్వాతే రావచ్చు, కానీ ఎప్పుడు ఎన్నికలకు సిద్ధంగా ఉండాలి. అంత ఉత్సాహంతో పనిచేయాలి. మనం చేయాల్సిందంతా ఒకటే. ఇప్పుడు ఏదో మీటింగ్లో చెప్పారు సరే అన్నాము వెళ్ళాం కాదు. ఇవన్నీ కూడా మనం ఆచరించి నిజంగా కాంగ్రెస్ ఏం చేసింది అనేది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగి వాళ్ళకి అవగాహన కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా గెలుపు అనేది సునాయాసంగా వస్తుంది. 100కు 100% సీట్లు కూడా మనం ఇవాళ కానుకగా ఇవ్వచ్చు రేవంత్ రెడ్డి గారికి. ఈ కల్లూరు అంటేనే ఉత్సాహం. కల్లూరు అంటే నాకు అసలు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఇదే ఉత్సాహం తొణికిసలాడుతూ ఉంటారు. ఇప్పుడే కాదు, అర్ధరాత్రి 12 అయినా సరే ఇలాగే ఉండి ఇంతే ఉత్సాహంగా ఆశీర్వదిస్తారు. కనుక ఇదే ఉత్సాహం రాబోయే ఎన్నికల్లో ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా సత్యం గారు నవ్వుతున్నారు, కృష్ణ గారు నవ్వుతున్నారు, కానీ వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు అందరూ. మా ఎన్నికలప్పుడు నేను చూశాను ఎంత కష్టపడి పనిచేసి ఆశీర్వదించారో. మీ అందరి కష్ట ఫలితంగానే నేను ఇవాళ ఇక్కడున్నా. మీ అందరూ ఆశీర్వదించబట్టే ఇవాళ నాకు ఇంత స్వల్ప కాలంలోనే పిసిసి జనరల్ సెక్రటరీ ఇచ్చిన మేపాదు మహబూబాబాద్కి పార్లమెంటరీ ఇన్ఛార్జ్ ఇచ్చారు అంటే నన్ను కూడా గుర్తించారు. నన్ను గుర్తించారంటే మీ అందరూ నాకు సహకరించబట్టే. కనుక ఇదే గుర్తింపు మన సత్తుపల్లి నియోజకవర్గం, ముఖ్యంగా కల్లూరులో ఇంకా ఎక్కువ ఒక గుర్తింపు రావాలి రాష్ట్రంలో అనేది నా ప్రధాన ఉద్దేశం. అలాగే ఇవాళ మన మార్కెట్ కమిటీకి కూడా మేము తుమ్మల నాగేశ్వరరావు గారికి రెండు అర్జీలు పెట్టాము. ఆయన కూడా శాంక్షన్ చేశారు. ఒకటి గెస్ట్ హౌస్ను, ఇంకోటి ఈ రిపేర్లకి కూడా. కనుక అంటే మనం ఏది అడిగినా కానీ వెంటనే ఇస్తున్నారు, శాంక్షన్ చేస్తున్నారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకొక 1500 కూడా ఎక్కువ ఇస్తున్నారు. త్వరలో ఇంకెవరికైనా రాకపోతే వాళ్ళు కూడా అవి పంచడం జరుగుతుంది. ఇచ్చిన ఇల్లు కనుక తొందరగా పూర్తి చేసుకుంటే మన జిల్లాలో ఫస్ట్ 1000 ఇల్లు పూర్తి చేసిన రికార్డు మనకు రావాలి. మీరు దగ్గరుండి ఎవరన్నా కట్టుకోవట్లేదు, లేట్ చేస్తున్నారంటే తొందర పెట్టి వాళ్ళని పూర్తి చేపిస్తే ఆ ఫస్ట్ రికార్డు మనకే ఉంటది. ఆ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మనం కూడా ఏదైనా బహుమతులు ఇచ్చి ప్రోత్సహిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. మీరు ఇక్కడ లేడీస్ చాలా మంది వచ్చారు, వీళ్ళని చూస్తే చాలా ఆనందంగా ఉంది. మరి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్లు ఎక్కువ ఉంటాయి, సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. రాబోయే కాలంలో చట్టసభల్లో కానీ మన గ్రామ స్థాయిలో కానీ మహిళలకు కూడా రిజర్వేషన్లు ఎక్కువ ఉంటాయి కనుక మహిళలు కూడా ముందడుగు వేయాలని కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమావేశానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
Thank you.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు.